హైదరాబాద్ పుస్తకావిష్కరణ సభకు అతిథులుగా వచ్చేసిన పెద్దలు Chukka Ramaiah గారు, Keshav Rao Jadhav గారు, హామీద్ మొహమ్మద్ ఖాన్ గారు, సంధ్యక్క, డాక్టర్ రమా మెల్కోట గారు, చలపతిరావు గారు, శ్రీధర్ స్వామి గారు మరియు ధర్మాసనం గారు, అధ్యక్షత వహిస్తున్న గౌరీశంకర్ గారు, మిగతా తెలంగాణ ఉద్యమకారులందరికీ, మీడియా మిత్రులకి ఉద్యమ వందనాలు తెలుపుతూ, అంటే గౌరీశంకర్ గారి వల్ల పుస్తకం గురించే మాట్లాడదామని ఒకటి అన్నారు, రెండు నిమిషాల టైం ఇచ్చినారు. వారు పరిచయంలో మాత్రం హైదరాబాద్ విషయాలు అన్నీ తీసుకొచ్చినారు. కాబట్టి సమయం ఎక్కువ లేదు కాబట్టి ఇక శ్రీధర్ స్వామి గారు చెప్పిన విషయాన్ని నేను రిపీట్ చేయకుండా హైదరాబాద్ యొక్క రూపురేఖలు, భౌగోళికంగా ఉన్న హైదరాబాద్ ఏదైతే ఉండేనో, ఇక్కడ పెద్దలు చాలామంది ఉన్నారు. అంటే హైదరాబాద్తో ఉన్న అనుభూతి, వాళ్ళకున్న అనుభూతి, మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంచుమించు ఇరవై సంవత్సరాల నుంచి మాత్రం యథేచ్ఛగా హైదరాబాద్ పట్టణానికి యొక్క సంస్కృతి, చరిత్రను కూడా రూపుమాపి సంస్కృతిని మొత్తం ధ్వంసం చేస్తూ భౌగోళికంగా కూడా మొత్తం ఏ బాధ్యత లేని, అంటే ఈ ప్రాంతం వాళ్ళు పరిపాలనలో లేరు. ఎప్పుడైతే విలీనం గురించి శ్రీధర స్వామి గారు చెప్పారు, విలీనమైన తర్వాత మన ప్రాంతాన్ని మనం పాలించుకుంటలేం. ఏ హైదరాబాద్ స్టేట్ అయితే మనం ఇక చరిత్ర మాట్లాడితే గంటన్నర పడుతుంది, కానీ ఆసఫ్ జాహీ పీరియడ్లోనే, ఆఖరి నవాబుల పీరియడ్లో తీసుకున్న మన సొంత రైల్వేస్ మనకున్నాయి. అంటే మనం దేశంలో పరిపాలించబడినాం, మనది ఒక దేశం, మన మింటు, మన కరెన్సీ మనకుండే, రైల్వేస్ మనం క్రియేట్ చేసుకున్నాం సొంత రైల్వేస్. ఎక్కడెక్కడి నుంచి ఏం తెచ్చుకోవాలి, బొగ్గుకే కానీ అడవి కట్టెకే కానీ గ్రామాలకు కూడా ఆలోచన చేసి మనం ఎంతో రైల్వేస్తోని కూడా ఎంతో సాంస్కృతిక చాలా మార్పులు వచ్చినాయి. మన ఎయిర్వేస్ ఉన్నది, మీరు అర్థం చేసుకోవాలి, భారతదేశంలో ఉన్నటువంటి ఎయిర్వేస్ సొంత మన ఎయిర్వేస్ నిర్మించుకొని ఇతర దేశాలకు కూడా మన మన హైదరాబాద్ నుంచి ప్రయాణం చేసేవాళ్ళం. ఈ రకంగా మనం రోడ్ రవాణా సంస్థ అప్పుడు మనకు స్టేట్ గవర్నమెంట్ కిందనే రోడ్ రవాణా సంస్థ ఉండే. ఈ రకంగా మనం పోస్టల్ డిపార్ట్మెంట్ పోస్టల్ డిపార్ట్మెంట్ మన సొంత, అంటే ఒక దేశం కింద పరిపాలించబడుతూ ప్రపంచంలోనే అతి ధనవంతుడైన నవాబు మన హైదరాబాద్ నవాబు. అయితే ముఖ్యంగా మనం మళ్ళీ ఇవాళ పుస్తకావిష్కరణకు వస్తే ఈ హైదరాబాద్ మా హైదరాబాద్ అంటే మా హైదరాబాద్ కాకుండా చేస్తారేమోనే భయం వరకు తెచ్చిండ్రు మనల్ని హైదరాబాద్ వాసులని, ఇది చెప్పుకోదగ్గ. కానీ మళ్ళీ పోరాట పటిమ భారతదేశంలో ఈ ఈ హైదరాబాద్ స్టేట్ల జీవించిన వాళ్ళకున్న పోరాట పటిమ ఈ భారతదేశంలో ఎవరికీ లేదు. అంటే ఇటువంటి వాళ్ళం కూడా, ఇంత పోరాట పటిమ ఉన్న వాళ్ళం కూడా మా హైదరాబాద్ మాకు కాకుండా చేస్తారేమో భయభ్రాంతులు చేసే తీరుగా చేసింది ఎవరు అంటే సీమాంధ్ర పెట్టుబడిదారులు, రాజకీయ నాయకులు. వాళ్ళ కుట్ర మీద వాళ్ళ మొదలు అది అర్థం చేసుకోవాలి. ఆ హుసేన్ సాగర్ మొత్తం కుచించకపోతున్నది. సెక్రటేరియట్ కూడా దాన్ని ఎంక్రోచ్ అయింది. ఎన్టీఆర్ గార్డెన్ అన్నీ వచ్చింది, బొందలగడ్డ తయారు చేసిన దాన్ని. ఎన్టీఆర్ బొంద అక్కడనే, ఈయన బొంద, మొన్న వైఎస్ఆర్ బొంద కూడా పెడుతందుకు వస్తే మేము కోర్టుకు పోయినాం. పివి నరసింహరావు దానికి మేము కోర్టుకు పోయినాం, లంచ్ మోషన్లో పోయినాం. పోయిన తర్వాత లాస్ట్కి ఏం చెప్పినట్టుగా మేము ఏం కట్టడాలు కట్టము అని ప్రభుత్వం నాలుగు డిపార్ట్మెంట్లు మా అందరితో మాట్లాడి ఏమనుకోని పెట్టని అని అంటే చూసి చూడనట్టు ఊరుకున్నారు మొత్తం పర్యావరణవేత్తలు. సుప్రీంకోర్టు ఇచ్చింది ఏ చెరువు కుంట చుట్టూరు బొందలగడ్డం చేయకుండా ఇచ్చిన తర్వాత కూడా ప్రభుత్వాలే కాల రాస్తున్నాయి. అయితే ఈ రకంగా ఈ ప్రాంతం విలీనమైన తర్వాత ఏ ప్రభుత్వాలైతే సీమాంధ్ర ప్రభుత్వం ఈ ప్రాంతాన్ని పాలిస్తుందో మొత్తం ఆంధ్రప్రదేశ్ను, వాళ్ళకు రాజధాని మీదనే మెయిన్ కన్ను. రాజధానిని గుప్పిట్లో పెట్టుకుంటేనే రాష్ట్రాన్ని పాలి పాలించగలుగుతాం అనేది ఆ కన్నుతో ఈ ప్రాంతాన్ని ఎప్పుడు హైదరాబాద్ని డెవలప్ చేయలేదు. కానీ హైదరాబాద్ను ఒక పాలిచ్చే బర్రె లెక్క, మన బంగారు గుడ్లు పెట్టే కోడి లెక్కనే చూసినారు, భూమి డబ్బునే చూసినారు. కాబట్టి ఈ ప్రాంతాన్ని డెవలప్ చేస్తున్నామని చెప్పే పేరుతో మొత్తం నాశనం చేసి ఒక ఓల్డ్ సిటీ హైదరాబాద్ను వదిలిపెట్టిండ్రు. అక్కడ కూడా ఓటు బ్యాంక్ కోసం ఎట్లా చెప్తే అట్లా మొత్తం పదమూడు గేట్లుండే మన కోట సిటీ వాల్ పదమూడు దర్వాజాలతో ఉన్న దాన్ని ఒక్క దర్వాజా మిగిలించాలి. ఆఖరికి అఫ్జల్ గంజ్ దగ్గర ఉన్న దర్వాజా మా యంగర్ జనరేషన్ ఇట్లా చూసిందో ఏమో, ఇట్లా మొత్తం.